హాయ్ అందరికీ, this is Lasya. Telangana style Chepala pulusu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా చేప ముక్కలకి సాల్ట్ పట్టించి ఒకసారి వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న చేప ముక్కలకి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని చేప ముక్కలకి బాగా పట్టించాలి. ఈ విధంగా చేప ముక్కల్ని మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఒకసారి వాష్ చేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని చింతపండు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక ఆనియన్ కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు లవంగాలు, ముందుగా ఫ్రై చేసిన ఆనియన్, టీ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒకసారి దంచుకోవాలి. మీరు దంచుకొని వేసుకుంటే చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, మిర్చి వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి చేప ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్లో మగ్గనివ్వాలి. తర్వాత తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా ఒకసారి తిప్పుకోవాలి. స్పూన్తో మిక్స్ చేస్తే చేప ముక్కలు బ్రేక్ అయిపోతాయి. బాగా మగ్గుతున్నప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి చింతపండు పులుసు యాడ్ చేసుకోవాలి.
నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఆయిల్ పైకి తేలుతుందంటే చేప ముక్కలు ఉడికినట్టే. ఇప్పుడు జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి ఒక టీ స్పూను. తర్వాత పచ్చి ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి ఒక టేబుల్ స్పూన్ వరకు. వేయించి పొడి చేసిన ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. దగ్గర పడ్డాక కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే చేపల పులుసు ready. Thanks for watching. Please like, share and subscribe.